Hi, hello and welcome to Swathi Swadesi. So long hair నుంచి షార్ట్ హెయిర్ వచ్చినాక ఇదే నేను షూట్ చేయడం అనమాట. సో నేను కొన్ని series of tiffin box episodes, అట్లాగే పిల్లలకి నచ్చే డిషెస్ అండ్ కింద కమెంట్స్లో చాలా డిషెస్ అడుగుతున్నారు కదా, అవన్నీ నేను తప్పకుండా చేయబోతున్నాను అనమాట ఈ స్కెడ్యూల్ ఆఫ్ ఎపిసోడ్స్లో. ఇవన్నీ చేయాలంటే నాకు కొంచెం ప్రిపరేషన్ కావాలి. ఫస్ట్ ఒక చిన్న బూస్ట్ కోసం ఇవాళ నేను కొంచెం ఈజీగా అయిపోయే ఒక టిఫిన్ బాక్స్ రెసిపీ, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం దగ్గరకు వచ్చింది కదా. సో మరి ఈ టిఫిన్ బాక్స్ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒక్కసారి చూసిరండి.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
So చూసారు కదా, చాలా బేసిక్ సింపుల్ ఇంగ్రీడియంట్స్. జస్ట్ ఒకవేళ మీ ఇంట్లో క్యారెట్ కనుక ఫ్రెష్గా ఉందనుకోండి, ఈ డిష్ చాలా బాగుంటుంది. అండ్ మీ ఇంట్లో ఇంకేం కూరలు లేవు, క్యారెట్స్ ఒకటే ఉన్నాయన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీకు కావాలంటే దీన్ని పొటాటో తోటి కూడా ట్రై చేయొచ్చు. సేమ్ యాజ్ it ఈస్గా అన్నీ ఇవే ఇంగ్రీడియంట్స్. గ్రేటెడ్ క్యారెట్స్కి బదులు గ్రేటెడ్ పొటాటో వేసుకోండి. కాకపోతే పొటాటో కొంచెం బాగా వేగాలి, అది you make sure. Okay, so let's get started. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆవ నూనె వేసుకోవాలి. మీకు చెప్పాను కదా, ఆవ నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఇవి వంటకి వాడుతూ ఉంటే చాలా బెటర్గా ఉంటుంది. సో నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర, అలాగే మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, పిల్లలకి బాగా నచ్చే జీడిపప్పు, అలాగే కొద్దిగా పసుపు, జీరా పౌడర్, ధనియాల పొడి వేసి ఒకసారి వీటిని కలుపుకుందాం. ఇది వేగుతూ ఉండగా ఉల్లిపాయలు కొంచెం సన్నగా తరుక్కుంటున్నాను. ఒక సగం ఉల్లిపాయ సరిపోతుంది. మిగిలిన ఉల్లిపాయ నేను పచ్చిగా పెడతాను అనమాట పక్కకి. అండ్ పిల్లలకి పచ్చి ఉల్లిపాయలు తినడం కొంచెం చిన్నప్పటి నుంచి నేర్పిస్తే బెటర్. మీకు గుర్తుందో లేదో, మా అమ్మాయికి పచ్చి ఉల్లిపాయలు తినడం ఎంత ఇష్టం ఉండేదో. ఎందుకంటే చెప్తారు కదా, ఉల్లి చేసే మే తల్లి కూడా చేయదు అని. నిజంగానే ఈ సమ్మర్లో స్పెషల్ ఇంత వేడికి ఉల్లిపాయ చలువ, అవునా కాదా? అందుకే మన పాత వాళ్ళు కొంచెం వేడి చేయగానే రోజంతా పచ్చి పులుసులు పెట్టేసేవారు పిల్లలకి. మా అత్తయ్య చెప్తారనమాట, వాళ్ళ అమ్మ కొంచెం ఇట్లా జలుబు అయితే చాలు ఖచ్చితంగా పచ్చి పులుసు చేసి ఆ రోజంతా పచ్చి పులుసుతోటే తినిపించేవారట మా అత్తయ్య చెప్తారనమాట. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ శుభ్రంగా వాష్ చేసినవి. అలాగే కొద్దిగా పల్లీలు. మీ పిల్లలకి పల్లీలు నచ్చుతుందో లేదో చూసుకొని దాన్ని బట్టి వేయండి. యాక్చువల్లీ ఉల్లిపాయల ముందు కూడా పల్లీలు వేయచ్చు, నేను హడావిడిలో మర్చిపోయాను. సో ఫస్ట్ పల్లీలు వేసాక ఉల్లిపాయలు వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా వేగాలి. ఓకే, కొద్దిగా ఇంగువ వేసుకుందాం. చూసారా, అంటే మీరు చూడగలరు, స్మెల్ పీల్చలేరు, మంచి ఆవఘాటు వాసన. ఇప్పుడు ఇది ఇలా ఉండగా దీంట్లోకి డైరెక్ట్గా నేను ఆల్రెడీ తొక్క తీసి, కడిగి తొక్క తీసి పెట్టుకున్న క్యారెట్స్ని తురిమేస్తున్నా. సో క్యారెట్స్ ఒక టూ క్యారెట్స్ అయితే ఒక ఇద్దరు పిల్లలకి సరిపోతుంది. నేను ఇప్పుడు చేసే క్వాంటిటీ కూడా ఒక ఇద్దరికి బాక్స్కి సరిపడా క్వాంటిటీ అన్నమాట. సో ఇది బాగా వేయించుకుందాం. మీకు క్యారెట్ పెద్దగా వేగకపోయినా పర్వాలేదు. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, నేను ఈ కారం ఎలా అంటే మొత్తం రైస్కి కూడా సరిపడా కారం వేస్తున్నాను. ఒక స్పూన్ కారం. మా అమ్మాయికి ఈ మధ్య కారం తినడం స్టార్ట్ చేసింది. సో I'm like ఎన్ని డిష్లు కుదిరితే అన్ని డిషెస్ చేస్తున్నాను. అన్నీ వేసేసాము. లాస్ట్కి ఇప్పుడు కొంచెం రైస్ వేయాలన్నమాట. ఇది నేను మార్నింగ్ లేవగానే ఎప్పుడైనా నాకు డబ్బా పెట్టాలనుకోండి, ఫస్ట్ చేసే పని బ్రష్ చేసుకుని అన్నం పెట్టేస్తాను. ఆ తర్వాత నా పనులన్నీ వాష్రూమ్కి వెళ్ళడము, దానికి స్నానం చేయించడం, నా స్నానం అవన్నీ దీని తర్వాత చేస్తానన్నమాట. సో ఇప్పుడు ఒక బౌల్ ఫుల్ ఆఫ్ రైస్. నేను పూర్వి కూడా ఇద్దరం డబ్బా పట్టుకెళ్తుంటే కనుక ఇంకొక డబల్ క్వాంటిటీ, because నాకు పూర్వీకి అలాగే ఇంట్లో మా ఆయన తింటే మా ఆయనకి చేయాల్సి ఉంటుంది. అయితే దీంట్లో ఆవఘాటుకి ఆవాలు వేసాం, ఆవ నూనె వేసాం కానీ ఆవాలు వేయలేదు. ఎందుకంటే నాకు పర్సనల్గా ఆవాలు వేస్తే అది పంటికి తగిలితే అది ఒక చేదు నచ్చదు. చాలామందికి నచ్చుతుంది, నాకు నచ్చదు మరి. సో అందుకని నేను వేయలేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు. అండ్ ఇది ఉల్లిపాయలు వేసాం కదా, సో మ్యాక్స్ మధ్యాహ్నం వరకే ఉంటుంది. Because మీరు చేసే బాక్స్ ఎర్లీ మార్నింగ్ కుక్ చేస్తారు, సెవెన్ థర్టీ కల్లా బాక్స్ ఇచ్చి పిల్లల్ని పంపించాలి కాబట్టి దాని ముందే చేస్తారు కదా. సో ఇది మ్యాక్స్ లంచ్ వరకే పెట్టండి, దీన్ని ఈవినింగ్ కూడా తినాలి అనే పొజిషన్ ఉన్న రోజు ఇది పెట్టకండి. సో మీ పిల్లలు, మీ టాడ్లర్స్ ఉన్నారనుకోండి, మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తారు, సో వాళ్ళకి సాలిడ్గా ఏమైనా ఇవ్వాలి, అలాంటి టైంలో ఇది పెట్టండి.
ఎర్లీ మార్నింగ్ పూర్వీకి గనక బ్రేక్ఫాస్ట్కి బదులు, అంటే స్కూల్కి వెళ్ళే ముందు నేను చాలామంది గ్లాసులు పాలు ఇవ్వడము, బ్రేక్ఫాస్ట్ పెట్టి పంపించడము చేస్తూ ఉంటారు కదా. నేను ఇనిషియల్గా చేసేదాన్ని, నాకు చాలా ఇబ్బంది అయ్యేది, అది అది తినేది కాదు సరిగ్గా. సో అలాంటి టైంలో నాకు దిన్కర్ అన్న వాళ్ళ వైఫ్ ఉంది కదా, ఝాన్సీ వదిన, యాజ్ I said ముందర ఏదో వన్ ఆఫ్ the episodes చెప్పాను that she my go to mom అనమాట. సో తను ఏం చెప్పింది, వీళ్ళకున్న ఎనర్జీ లెవెల్స్కి మార్నింగ్ కొంచెం కార్బ్స్ పడిపోతే first time in the morning వాళ్ళకి కొంచెం తిక్కలు చేయకుండా కొంచెం వాళ్ళకి ఆకలేస్తుంది కదా, అదంతా సెటిల్ చేస్తుంది అని. సో అందుకని నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ సద్దన్నం పెరుగన్నం పెట్టేస్తున్నాను. రాత్రి మిగిలిన అన్నంలో పెరుగు కలిపేసి పెట్టేసి నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆ అన్నం తినిపించి పంపిస్తున్నాను. నేను ఏదైతే టిఫిన్ పెడదాం అనుకుంటున్నానో అది నేను స్నాక్ బాక్స్లో పెడతాను అనమాట. సో అది తిన్నా తినకపోయినా నాకు పెద్ద వరీ ఉండదు. సో నా మార్నింగ్ గుడ్ థింగ్ that నేను స్టార్ట్ చేసింది ఏంటి అంటే పూర్వీకి పెరుగన్నం పెట్టడం అనమాట, అది కూడా సద్దన్నంలో. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. నేను స్టవ్ ఆఫ్ చేసేసాక కొత్తిమీర వేసాను. దీన్ని ఒక మంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చెప్పాను కదా ఇది ఒక టిఫిన్ బాక్స్ డిష్ అని. పిల్లలకి చాలా డెఫినెట్గా చాలా చాలా నచ్చుతుంది. Because దీంట్లో అక్కడక్కడ పప్పులు తగులుతూ ఎంతో టేస్టీగా ఉండే కాజు తగులుతూ, అన్నిటికంటే ఇంపార్టెంట్ క్యారెట్ తగులుతుంది, అవునా కదా? చాలా టేస్టీగా ఉంది, నాకైతే చాలా ఇష్టం ఇది. స్పెషల్లీ ఈవినింగ్స్ ఏమైనా తినాలి అనిపించింది, కూర అయిపోయింది మధ్యాహ్నానికి, అలాంటి టైంలో నేను ఈ carrot rice చేసుకుంటాను. స్పెషల్లీ మే ఈ డిష్ నేను ఎక్కడ నేర్చుకున్నానంటే మా మాకు ఒక చిన్న రెస్టారెంట్ లాగా ఉండేదన్నమాట, ఒక అవుట్లెట్ డ్రైవ్ ఇన్లో. అక్కడ ఉండగా మా దగ్గర ఒక షెఫ్ ఉండేవాడు, తన పేరు రెడ్డప్ప. ఆ రెడ్డప్ప దగ్గర నుంచి నేర్చుకున్న డిష్. రెడ్డప్ప ఇంకా చాలా మంచి మంచి వంటలు చేసేవాడు ఆఫ్ కోర్స్. సో ఇప్పుడు దీన్ని తినే తరీకా ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఒక big bite of carrot rice, పచ్చి ఉల్లిపాయ, ఆహాహా, పచ్చి ఉల్లిపాయ పరాటాలకి ఇలా రైస్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు పక్కన కొరుక్కుని తింటే ఉంటుంది, స్వర్గం కనిపిస్తుందండి. ఎంత బాగుందో. ఇప్పుడు జీడిపప్పుతోటి, తర్వాత ఇంకో పప్పుతోటి అట్లా డబ్బాలు మొత్తం ఖతం చేస్తాను. నా నా సంగతి మీకు బాగా తెలుసు కదా. ఆహా. సో ఇవాళ టిఫిన్ బాక్స్ సార్టెడ్ కదా. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక మంచి డిష్తో మీ ముందుంటాను. మీకు అసలు నేను ఎలాంటి డిషెస్ చేస్తే నచ్చుతుంది, మీరు నా దగ్గర నుంచి ఎలాంటి డిషెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి. నాకు కుదిరితే, నాకు వస్తే చేస్తాను, రాకపోతే నేర్చుకొని మరీ చేస్తాను. ఎందుకంటే నాకు చాలా పెద్ద పెద్ద సోర్సెస్ ఉన్నాయన్నమాట. మా అత్తయ్య, మా అమ్మ, మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు, మా అమ్మ వాళ్ళ అమ్ మా అమ్మ వాళ్ళ అమ్మ, అఫ్కోర్స్ మా అమ్మమ్మ లేదు, బట్ మా అమ్మ నేర్చుకుని ఉంది కదా, అవన్నీ చెప్తాను అనమాట.
So చూసారు కదా, ఇది ఇవాళ swathi swadesi. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో మేము ముందుంటాను. Until then, keep smiling, keep eating and keep watching Swathi Swadesi.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.